ఏపీలో డ్వాక్రా మహిళలకు చంద్రబాబు సర్కార్ గుడ్ న్యూస్ తెలిపింది. డ్వాక్రా సంఘాలకు డ్రోన్ పైలట్లు శిక్షణ ఇవ్వనుంది. ఇందులో శిక్షణ ఇవ్వడానికి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ శిక్షణలో భాగంగా గ్రామంలో కొందరు మహిళలను ఎంపిక చేసి అందులో డ్రోన్ పైలట్లు శిక్షణ ఇవ్వనున్నారు. కేవలం రెండు లక్షలకే శిక్షణ తీసుకున్న వారికి డ్రోన్లు ఇవ్వనున్నారు. దీనివల్ల మహిళలకు ఆర్థికంగా చేయూతగా ఉండటంతో పాటు సాగులో సాంకేతిక ఉంటుందని భావించి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ శిక్షణ వల్ల సాగు విషయంలో సాంకేతికత పెరుగుతుంది. అలాగే వ్యవసాయ ఖర్చులు కూడా పెరిగిపోతున్నాయి. ఈ క్రమంలో కూలీలు ఖర్చులు తగ్గించుకునేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఉదాహరణకు పొలంలో ఎరువులు పీచికారి చేయాలంటే కూలీలు దొరకడం కష్టం. దీనివల్ల కొన్ని రోజులు సమయం పట్టడంతో పాటు డబ్బులు కూడా ఖర్చు అవుతాయి. అదే డ్రోన్ ఉంటే ఈజీగా ఒక్క రోజులో పని పూర్తవుతుంది. ఈ డ్రోన్లను గ్రామంలో అన్ని వ్యవసాయ పనులకు వినియోగించేలా ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. ఈ డ్రోన్ల బాధ్యతను కూడా డ్వాక్రా మహిళలకు అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఈ క్రమంలోనే డ్వాక్రా మహిళలను ఎంపిక చేసి శిక్షణ ఇవ్వనుంది. గ్రామాల్లో ఎంపిక చేసిన మహిళలకు ఒక పదిహేను రోజుల పాటు డ్రోన్లపై శిక్షణ ఇవ్వనున్నారు. కుటుంబంలో ఒకరికి రిమోట్ పైలట్గా శిక్షణ ఇస్తే మిగతా వారికి ఫిట్టింగ్, మెకానికల్, రీఫైట్ వంటి వాటిపై శిక్షణ ఇవ్వనున్నారు. శిక్షణ ఇచ్చిన తర్వాత వీరికి సర్టిఫికెట్లు కూడా ఇస్తారు. గ్రామాల్లో ఉండే మహిళలు నేర్చుకోవడం వల్ల వ్యవసాయ రంగంలో బాగా సహాయపడుతుంది. ఈ గ్రామంలో ఉండే మహిళలు నేర్చుకోవడం వల్ల వ్యవసాయ రంగంలో బాగా సహాయపడుతుంది. ఈ డ్రోన్లో శిక్షణ పొందిన మహిళకు పది లక్షలు విలువ చేసి వాటిని అందిస్తారు. ఇంత ఖరీదు డ్రోన్లను ఎనభై శాతం రాయితీతో లబ్ధిదారులకు కేవలం రెండు లక్షలకే ఇస్తారు. మిగతా ఎనిమిది లక్షలు ప్రభుత్వం చెల్లిస్తుంది.